హాయ్ ఫ్రెండ్స్, ముందుగా వీడియోని లైక్ చేయండి, తర్వాత antique hand ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో మీకు అరుదైన అలనాటి వాడినటువంటి ఇత్తడి ఆయిల్ డబ్బాలు చూపించడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మీకు ఒక లీటరు, ఇది కూడా ఒక లీటరు, ఇది వచ్చేసి హాఫ్ లీటరు, ఇది వచ్చేసి పావు లీటరు. ఇవన్నీ కూడా మనకి ఈ నాలుగు కూడా అప్పట్లో వాడిన వాడిన అనమాట అండి. నేను చూసుకున్నట్లయితే మోడల్ ఎలా ఉంటుంది, బ్యాక్ సైడ్ చూసుకుంటే ఎలా ఉంటుంది. లోపల ప్రతిదానికి కూడా కళాయి అనేది కామన్గా ఇస్తారనమాట అండి. ఇందులో పోసి ఓపెన్ చేసి ఇలా ఉంచుకోవడానికి మనకి ఎంత కావాలో అంత అక్కడి నుంచి డ్రాప్స్ డ్రాప్స్గా మనకు పడుతుంది అనమాట అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వస్తువులు కనుక మీరు చూసినా వాడినా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you friends.